రోహిణి దగ్గరికి వెళ్ళిన ప్రభావతి ఈ ఒక్క విషయంలో హెల్ప్ చేయి నాకు, నీకు ఎన్ని విషయాల్లో హెల్ప్ చేశాను, ఈ గండ నుంచి నన్ను గట్టెక్కిచ్చమ్మా అనేది చెప్పడంతో ఇక రోహిణి తప్పదు అన్నట్టుగా ఒప్పుకుంటుంది. ఏదో ఒకటి చేస్తాను అన్నట్టుగా విద్య దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. ఆమె నన్ను అసలు నో అని చెప్పడానికి వీలు లేకుండా కమిట్ చేసేసింది అని అయితే అంటూ ఎక్కడ తీసుకురావాలి ఏమో అనుకుంటూ ఉంటే అదే టైంలో వర్ధన్ కాల్ చేస్తాడు. నేను మీ మలేషియా మామయ్యని అని చెప్పగానే ఎవరు నువ్వు అంటూ ఉంటే అప్పుడే మర్చిపోయావా కళ్యాణి అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కళ్యాణి అని పిలిచేది ఎవరు? వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఆ తర్వాత నిజం తెలిసిన వాళ్ళు ఎవరు? ఆ వర్ధను. నువ్వు కోమాలోంచి వచ్చేసావా అంటే అవును, నీ గురించి అందరికి నిజం చెప్పడానికి వచ్చానంటూ బెదిరిస్తాడు. ఇంతలో బాలు అయితే ఒక పెద్ద గోనె సంచి ఒక క్యాలెండర్ పట్టుకొని అమ్మ ఎప్పుడు ఇసిరేస్తావే డబ్బులు చెప్పు నేను పట్టుకుంటాను అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఏ ఏంట్రా ఉదయాన్నే వెటకారమా నీకు అంటూ మాట్లాడుతూ ఉంటే ఏమో మేము కాస్త ఏమరపాటుగా ఉన్నా మమ్మల్ని కూడా తాకట్టు పెట్టేస్తేమో అని భయం మాకు అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇక రోహిణి దగ్గరకు వచ్చి ప్రభావతి నాకు ఇదొక్క సహాయం చెయ్యమ్మా అని అయితే చెప్తూ నువ్వు చేస్తావు నాకు తెలుసు, నువ్వు నా బంగారు కోడలు అనేది చెప్తూ ఉంటుంది. ఇక చేసేది ఏమీ లేక రోహిణి ఒక ఫైనాన్షియల్ దగ్గరికి వెళ్తాడు. ఆ ఫైనాన్షియల్ కూడా ఎవరు అంటే మీనా వాళ్ళ తమ్ముడు శివ ఉన్నాడు కదా, వాళ్ళ ఫ్రెండ్, అంటే ఆల్రెడీ 1 లక్ష దొంగతనం చేస్తున్నారు కదా, ఆ వాళ్ళ దగ్గరికే వెళ్తారు. వెళ్ళి అవసరమా అనేది ఏమన్నా ప్రాబ్లం అయిద్దేమో అని విద్య చెప్తూ వినిపించుకునే పొజిషన్లో ఈ రోహిణి ఉండదు. కానీ రోహిణిని చూసి శివ మాత్రం ఒక మూలగా దాక్కుంటాడు. రోహిణి కొట్టింది కదా, ఆ అవమానం కూడా తీర్చుకోవాలనుకుంటాడు. ఇప్పుడు దొంగతనానికి అలవాటు అయిపోయాడు. ఇంకా ఖచ్చితంగా ఈ 2 లక్షలు కూడా దొంగతనం చేసేయాలని నిర్ణయించుకుంటాడు.